తాను అభివృద్ధి గురించి చెప్పాల్సిన అవసరం లేదని, తాను చేసిన అభివృద్ధిని ప్రజలే ఎదురొచ్చి చెప్తున్నారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన వెంకటేశ్వరంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ తాను ఏ షాపుకు వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఎదురొచ్చి తాను చేసిన అభివృద్ధి చెప్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంగా నెల్లూరులో 53వ డివిజన్లో ఇంటింటికి ప్రచారానికి పోవటం జరిగింది. వాటిలో ఇంతవరకు కొన్ని షాపులు, కొన్ని ఇళ్ళు తిరిగాం. వాళ్ళందరి యొక్క స్పందన అనూహ్యం. అంటే ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, సార్ డెవలప్మెంట్ అంటూ నెల్లూరులో జరిగిందంటే నెల్లూరు టౌన్ కానీ నెల్లూరు రూరల్ కానీ 54 డివిజన్లో జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాదాపు అన్ని రోడ్లు కంప్లీట్ చేశారు, వాటర్ లైన్లు వేశారు, underground sewerage, drinking water, Anna canteen, necklace road, అదేవిధంగా ముస్లిం సోదరులకు బారా షహీద్ దర్గా డెవలప్మెంట్ కానీ, లేదా వాళ్ళకు ఒక ఫంక్షన్ హాల్ కావాలంటే బ్రహ్మాండమైన ఫంక్షన్ హాల్ కట్టించారు. అంటే మార్కెటింగ్, మటన్ మార్కెట్, అదేవిధంగా చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు అంటే వాళ్ళు కేవలం ఒక టార్పాల్ పట్టు కింద గుడ్డల వ్యాపారం చేసుకున్నాడు, పాత గుడ్డల వ్యాపారం, వాళ్ళకి బ్రహ్మాండంగా కొట్లు కట్టించాం. అదేవిధంగా ఫిష్ మార్కెట్. ఈ విధంగా నెల్లూరు సిటీలో అనేక అనేక డెవలప్మెంట్ జరిగిన విషయం నేను చెప్పలేదు, వాళ్ళే గుర్తు చేస్తున్నారు. అందుకు నిజంగా నాకు ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. జనరల్గా ఏంటంటే మేము అవి చేసాం ఇవి చేసాం అని చెప్పుకోవాలా ఎలక్షన్స్ ముందు. కానీ ఇప్పుడు ఈవెన్ స్లమ్స్, నిన్న యాక్చువల్గా 54లో తిరిగా, 54లో భగత్ సింగ్ కాలనీ, భగత్ సింగ్ కాలనీలో మెజారిటీ ఆటో డ్రైవర్లు, ఇళ్లలో చిన్న చిన్న పాసి పని చేసుకునేవాళ్ళు, బేల్దారు కూలీలు, బేల్దారులు ఉండారు. అసలు వాళ్ళే ఆడే బాగానే సార్ ఈ రోడ్డు మీరేశారు, ఈ కాలువ మీరు కట్టారు, ఈ వాటర్ లైన్ మీరు ఇచ్చారు, మిమ్మల్ని ఎందుకు మర్చిపోతాం సార్ అన్నారు. అంటే ఏ ఇంటి పోయినా అదే చెప్తున్నారు.
ఏ ఇంటికి పోయినా ఆడ అవ్వడంగానే మిమ్మల్ని ఎందుకు మర్చిపోతాం సార్, మీరు చేసిన డెవలప్మెంట్ ఈరోజు ఉంది. ఒకప్పుడు ఇక్కడ ఇసుక ఉండేది, ఆ ఇసుకలోనే పడి నడిచేవాళ్ళం. కానీ ఈరోజు చక్కటి రోడ్లు వేశారు, బ్రహ్మాండంగా ఉంది అనే విధంగా చెప్తుంటే నిజంగా ఎప్పుడైనా ఒక డెవలప్మెంట్ అంటూ చేస్తే ప్రజలు మర్చిపోరనే దానికి అదే నిదర్శనం. నెల్లూరులో పెద్ద పెద్ద రోడ్లు వేస్తుండొచ్చు, 100 అడుగుల రోడ్లు, 80 అడుగుల రోడ్లు, 60 అడుగుల రోడ్లు, 40 అడుగుల రోడ్లు. అవే కాకుండా ఇలాంటి చిన్న చిన్న కాలనీలో ఎక్కువగా స్లమ్ ఉండే ఏరియాలో కూడా గత ప్రభుత్వం అప్పుడు రోడ్లు వేయటం జరిగింది. ఎక్కడ ఎవరు అడిగితే వాళ్ళకి వేసా. ఎవరంటే మా నాయకులకు చెప్పాను, మీకు ఎక్కడెక్కడ కావాలో చెప్పండి అని వాళ్ళందరికీ శాంక్షన్ చేయించి ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి స్పెషల్గా ఫండ్స్ ఇచ్చి, నిజంగా ఆ విషయంలో మాత్రం ప్రజలు హ్యాట్సప్. ప్రజలకు నేను నిజంగా కోటి దండాలు పెడుతున్నాను. ఎందుకంటే ఆడికి పోయినప్పుడు వాళ్ళు చెప్తుంటే నా ఆనందానికి హద్దులు లేదు. నేను పోయి చెప్పుకోవాలి అనుకున్నా, నేను పోయి ఈ రోడ్డు వేసాను, ఆ రోడ్డు వేసాను, అది చేశాను, ఇది చేశాను అని. కానీ అసలు నేను చెప్పబోయే ముందు వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా కొందరికి ప్రత్యేకమైన సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ
ఎంట్రీ ఈడ పెట్టు.
రోడ్డు ఎక్స్పాన్షన్ జరుగుతుంది. దానికి బ్యారేజ్ మీద బ్యారేజ్ కడుతున్నారు.
ఫ్రంట్ పెట్టి పెడతాను.
అయితే ఆ లైన్ లైన్ పోతూ ఎక్కువ లెంత్ మార్కింగ్ చేశారు. అంత కాకుండా వాళ్ళకి ఎంత అవసరమో అంతవరకు చేసుకోమనండి, అప్పుడు మా వ్యాపారాలు ఇబ్బంది పడవు. అదేవిధంగా ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కూడా ఇబ్బంది పడుతున్నారు. నేను అదే చెప్పాను, మరొక 3 నెలలు ఆగండి, ప్రభుత్వం మారుతుంది, మారిన తర్వాత అధికారులు పిలిచి వాళ్ళకి ఎంత కావాలో అంతవరకు తీసుకునేటట్టుగా చేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదైనా కూర్చొని డిస్కషన్ చేసి ఎక్సెస్ ఏరియా కాకుండా వాళ్ళకి నిజంగా రోడ్డుకి ఎంత కావాలో అంతవరకు వచ్చేటట్టుగా చేస్తామని యాక్చువల్గా ఆ టెంపుల్ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు ఇక్కడ ఉన్న షాపు యొక్క ఓనర్లకు కూడా చెప్పడం జరిగింది. నేను ఒకటి చెప్తున్నాను, గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సర్వేపల్లి కెనాలు, జాఫర్ కెనాలు, పెన్నార్ ఎవరంతా ప్రచారం చేశారు వైసీపీ నాయకులు. నారాయణ సార్ ఇళ్ళన్నీ తీసేస్తున్నాడు, ఇళ్ళన్నీ తీసేస్తున్నాడు, ఇళ్ళన్నీ కొట్టేస్తున్నాడు, ఇళ్ళని. నేను ఒక్క ఇల్లు అంటే ఒకటి కొట్ల. సర్వేపల్లి కాలువ టచ్ చేయలే, పెన్నా రివరు టచ్ చేయలే, జాఫర్ కెనాలు టచ్ చేయలే. ఆఖరాఖరి 42లో కూడా ఒక రోడ్డు వేయాలంటే కొద్ది కొద్దిగా పోద్దంటే అది కూడా ఆపేశా. 42వ డివిజన్లో ఒక రోడ్డు మిగిలిపోయింది. ఆ రోడ్డు వేయాలనుకుంటే కొద్ది కొద్దిగా మనలు పోతాయి, మొత్తం షాప్ కాదు మనలు. దాన్ని కూడా అధికారులకి ఏం చెప్పానంటే మీరు ఆపేయండి అని చెప్పా.
అలా ఎందుకంటే నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని. నేను చదివింది, ట్యూషన్లు స్టార్ట్ చేసింది ఒక గుడిసెలో, తాటాకల ఇంట్లో. దానికి సాక్ష్యం మీకు అందరికీ తెలియకపోవచ్చు చాలా మందికి. ఆనం వెంకట రమణారెడ్డి ఎవరైతే ఉన్నాడో ఈరోజు సోషల్ మీడియాలో వెరీ పాపులరు, అతన్ని నేను చదువు చెప్పింది 1979 ఆ గుడిసెలోనే. వాళ్ళందరూ నా స్టూడెంట్స్ కాబట్టి నాకు ఆ గుడిసెలో ఉండే వాళ్ళ యొక్క ఇబ్బందులు, వర్షం వస్తే వాళ్ళ ఇబ్బందులన్నీ నాకు తెలుసు. అందువల్ల ఎవరిళ్ళు తొలగించము. వాళ్ళేదో ప్రచారం చేశారు, కానీ ఇప్పుడు తొలగించింది వాళ్ళే. సర్వేపల్లి కెనాల్ పక్కన తొలగించేశారు, జాఫర్ కెనాల్ పక్కన తొలగించారు. మొన్న పోతే వాళ్ళు ఏదంటున్నారు, సార్ ఇంకుంటాయో ఉండో, అప్పుడేమో మేము తొలగించము నారాయణ సార్ తీసేస్తారని ప్రచారం చేశారు, మీరేమో టచ్ చేయలేదు, వాళ్ళు వచ్చి ఈరోజు మా తొలగించేశారు, ఇలా చేశారని. కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టం, ఇబ్బంది పెట్టే నేచర్ నాది కాదు, మీకు అందరికీ తెలుసు. నాది డెవలప్మెంట్ వర్క్. మార్నింగ్ 6 నుంచి రాత్రి 12 దాకా వర్క్ చేస్తా, అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో అమరావతి రాజధానిలో కావచ్చు, 114 మున్సిపాలిటీస్లో కావచ్చు, లేదా నెల్లూరు 54 డివిజన్లో నేను ఎలా వర్క్ చేసింది ప్రతి ఒక్కరికి తెలుసు. నేను వర్క్ చేస్తా, అధికారులను వర్క్ చేయిస్తాను, రాజకీయ నాయకుల దగ్గర వర్క్ చేయించడం నాకు హాబీ. నిజం చెప్పాలంటే వర్క్ చేయటం, వర్క్ చేయించడం హాబీ. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం వస్తుంది. ఇంతవరకు నేను తిరిగిన దాంట్లో సర్వేపల్లి కెనాల్ కట్ట కానీ, జాఫర్ కెనాల్ కట్ట కానీ, లేదా సర్వేపల్లి కట్ట 90% తిరిగేశాను. ప్రతి ఇంటికి తిరిగా, నాకు అనేక సమస్యలు అర్థమైనాయి. అది అయిన తర్వాత ఇప్పుడు 54, 53, 51, 13, 4 మొదలుపెట్టా. ఒక 4 4 తీసుకొని డివిజన్లు తిరుగుతుండా. ఎందుకంటే అక్కడ ఎక్కువగా చిన్న చిన్న పనులు చేసుకునేవాడు ఉండారు, మిగతా దగ్గర లేరని కాదు, ఎక్కువ మంది. అందుకని వాళ్ళ సమస్యలను ఫస్ట్ అర్థం చేసుకుని ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసే వ్యక్తికి ఆ కాన్స్టిట్యున్సీలో 2,30,000 నుంచి 40,000 ఓట్లు ఉంటాయి. వాళ్ళ యొక్క 72,000 ఇళ్ళు ఉంటాయి, సుమారుగా 70 నుంచి 75,000 ఇళ్ళు. అక్కడ ఉండే ప్రజల యొక్క జీవన శైలిని ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఆ కాన్స్టిట్యున్సీలో ప్రజలు ఎలా ఉండారు, వాళ్ళ జీవన శైలి ఎలా ఉంది, అలాంటి ఎలాంటి ప్రజలు ఉండారంటే పేదవారు ఉండారా, నిరుపేదలు ఉండారా, మధ్యతరగా, లేదంటే హయ్యాబా ఏ ఏరియాలో మధ్యతరగతి వాళ్ళు ఉండారు, ఏ ఏరియాలో నిరుపేదలు ఉండారు, ఇలాంటివన్నీ అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కంటెస్ట్ చేసే వ్యక్తిది. అందుకని నేను ప్రతి ఇల్లు తిరగాలని, ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడాలని ఈరోజు నెల్లూరు తిరుగుతున్నాను. నేను ఏదో మిగతా వాళ్ళలాగా అంటే ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. నేను ఒక పద్ధతిగా సిస్టమేటిక్గా చేయాలనుకునే వ్యక్తిని అవగాహన చేసుకోవడానికి తిరుగుతున్నా.
ఎక్కడ సమస్యలు ఏమున్నాయి, వాటిలో ఏమేం చేయగలం, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేం చేయగలం, ఏమేం చేయలేం, చేయాలంటే మళ్ళా ముఖ్యమంత్రిని అడిగే స్పెషల్గా ఫండ్స్ ఏం తీసుకురావాలి. ఎందుకంటే మొత్తం అవగాహన ఉంటేనే ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాలి. మా యొక్క కాన్స్టిట్యున్సీలో ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలకు మాకు ఇంత ఫండ్ కావాలా, మాకు 5 సంవత్సరాల ఫండ్ ఇలా శాంక్షన్ చేయండి అని ముఖ్యమంత్రి గారిని అడగాలి. అమ్మాయినా అడగందే అన్నం పెట్టదు. అలా ముఖ్యమంత్రి గారిని అడిగితేనే వారు మన సమస్యలు అర్థం చేసుకొని చేస్తారు ఎక్కడైనా ఏ ప్రభుత్వంలో. అందుకోసమే నేను ఇంటింటికి తిరుగుతున్నా, ప్రతి గడపకి తిరిగేది ఏంటంటే అందుకోసమే నెల్లూరు ప్రజలందరికీ నేను ఒకటే చెప్తున్నాను, సమస్యల్ని అర్థం చేసుకోవటమే నేను చేస్తున్నది. అర్థం చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నెల్లూరు యొక్క సిటీ ప్రజలకు నేను మంచి పరిపాలన ఇస్తానని మీ అందరికీ తెలియజేస్తాను.